మనలను ప్రేమించి ఈ శుక్రవారపు దినాన్ని అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన దేవుడు నమ్మదగిన వాడు. మన కుటుంబాలలో జరగవలసిన అద్భుతాలు, మనకు చేయవలసిన కార్యాలు జరుగుట కొరకై ఆయనకు విధేయులుగా ఉండండి. ఈ దినము మాత్రమే కాదు, జీవిత కాలమంతా మనలను కాపాడు మన తండ్రి. కాబట్టి మన ప్రభు ద్వారా ఆయనకి మహిమ ఘనత కలుగును గాక. ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిది నుండి పది వచనాల వరకు చదువుకుందామండి. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రియులారా, మనము ఐదవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాల వరకు ముందుటి సమయములో ధ్యానించినామండి. ఇప్పుడు మనము పది వచనాల వరకు చదువుకున్నాం. ఎనిమిది వచనంలో ఆయన కుమారుడయుండి ఎవరితో చెబుతూ ఉన్నారు? ఆ కాలమందు ఎవరైతే పరలోక సంబంధమైన పిలుపులో పాలిభాగం కలిగిన వారైతే ఉన్నారో వారికి ఈ మాటలు చెప్తూ ఉన్నారు. వారు శ్రమలు ఉన్నాయి, వారి శ్రమలలో కృంగిపోకుండా, వెనుదిరగకుండా శ్రమల మధ్యన ప్రభువుని కలిగి ముందుకు ఎలా సాగిపోవాలో అపోస్తులైన పౌలు వివరంగా వారికి ఇస్తూ ఉన్నటువంటి సందేశం ఇదంతా. మూడో అధ్యాయము మొదటి వచనము నుండి ఐదవ అధ్యాయము పది వచనముల వరకు విశ్రాంతిని గురించి, విశ్రాంతిలో ప్రవేశించుటను గురించి ఈ భాగాలన్నీ ఒక అంశముగా ఉందండి. కాబట్టి ఇందులో ప్రభువుని అపోస్తులైన పౌలు చూపిస్తూ వచ్చినాడు.
ఆయన కుమారుడయుండి ఏడవ వచనాన్ని నిన్న ధ్యానించినాము. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోధనతో కన్నీళ్లతో ప్రార్థించి ఆయన అంగీకరింపబడ్డాడు. ఆయన గృహ జీవితంలో అంగీకారమైన జీవితాన్ని జీవించినారని బాప్తిసం పొందిన దినాన్న ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నారన్న సత్యాన్ని మనం గమనించాలి. పరిచర్యలో ఆయన తోడుగా ఉండి మరి అద్భుతాలు చేసినారు. ఒక గుడ్డివాడు చెప్పాడు, దేవుడు పాపులు మనవి ఆలకింపడు, కాబట్టి దేవుడు ఈ ప్రభువుకి తోడుగా ఉన్నారని గుడ్డివాడు చెప్పాడు. నికోదేము కూడా చెప్పాడు, నీకు దేవుడు తోడు లేకపోతే నువ్వు చేస్తున్న అద్భుతాలు ఎవరు చేయలేరు అని. కాబట్టి దేవుడు యేసు ప్రభువుకి తోడుగా నుండి మూడున్నర ఏండ్లు గొప్ప పరిచర్య జరిగించినారు. ఆ తరువాత ఆయన బలియాగమునకు అంగీకరించబడినారు, నిర్దోషి అని తేల్చబడినాడు. కాబట్టి ఆయన కుమారుడై ఉండి ఒక భక్తుడు ఎలా బ్రతకాలో ఈ మాదిరినంతటిని ఆయన ఇచ్చినాడు. గమనించుకోండి, ఆయనే దేవుడై ఉండి, ఆయనే కుమారుడై ఉండి, ఆయనే విధేయత నేర్చుకుంటే మనం ఎలాగా ఆలోచించండి. ఇందులో విధేయత నేర్చుకోవటానికి హెబ్రీ ఐదు ఎనిమిదిలో శ్రమలు వలన అన్నారు. శ్రమ కలగగానే మనకు ఏదో గొప్ప వింత కలిగినట్లుగా ఆశ్చర్యపడిపోతున్నాము. పేతురు అంటాడు, ఆశ్చర్యపడకండి అంటున్నాడు. అంతేకాకుండా యాకోబు గారు అంటున్నారు, శోధన సహించిన వాడు ధన్యుడు అంటున్నాడు. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు ఆనందంగా ఎంచుకోండి అని యాకోబు పత్రిక ఒకటి రెండులో మాట్లాడుతున్నారు. ఆలోచించండి, శోధనలు వస్తే కృంగిపోవద్దు. శోధనలో మనకు దేవుని మీద విధేయత, దేవుని మీద భక్తి, దేవుని మీద గొప్ప గౌరవము ఏర్పరచబడుతుంది. కాబట్టి శ్రమలు మనకు సిరులను తెస్తాయి.
శ్రమలు మనకు గొప్ప ధన్యతలను తీసుకుని వస్తాయి. ప్రభువికి ప్రభువే అలాగున్నారు కాబట్టి మీరు కూడా అలాగ ఉండండి. ఇందులో తొమ్మిది నుండి చూడండి, ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడే మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలవబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారుకుడాయెను. దీన్ని ఇలా వివరిస్తాను, వినండి. మనము మూడో అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అని ఈ విశ్రాంతిని గురించిన అంశము ప్రారంభమైంది. కాబట్టి చివరి వరకు స్థిరంగా ఉండాలని ఆరో వచనంలో హెచ్చరించినాడు. ఎనిమిది నుండి పదిహేడు వచనాల వరకు అంటే మూడో అధ్యాయంలో అవిధేయుల గురించి జాగ్రత్త అని చెప్పి మీరు విశ్వాసంగా గలవారై ఉండండి అంటూ చాలా సంగతులు ఆ అధ్యాయంలో వివరించినాడు. నాలుగులో ఆ వాగ్దానం ఇంకా నిలిచి ఉన్నది అని అంటూ ఒక వివరణ ఇచ్చినాడు చూడండి. మూడు పద్దెనిమిదిలో అవిధేయులైన వారిని గురించే కదా వారు ప్రవేశింపరని ప్రమాణం చేశాడు దేవుడు అని చెప్తూ ఉన్నాడు. నా మూడో నాలుగో అధ్యాయంలో చూడండి ఆరు ఏడు వచనాల్లో, కాబట్టి వారు ఎందుకు ప్రవేశించలేదంటే అవిధేయత చేత. ఆలోచించండి. ఇప్పుడు కుమారుడైన యేసు ప్రభువుని అపోస్తలుడైన పౌలు మనకు పరిచయం చేసి ఆనాడు వారికి మనకి కూడా ఆయన పొందిన శ్రమల చేత విధేయత నేర్చుకున్నాడు. కాబట్టి అహరోను క్రమములో మెల్కీసెదెకు క్రమములో ఆయన ప్రధాన యాజకుడై ఉన్నాడు. మన ప్రధాన యాజకుని మీద లక్ష్యముంచండి అని చెప్తూ ఉన్నాడు. చెప్పి ఒక చాలా శ్రేష్టమైన సత్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. తనకు విధేయులైన వారందరికీ, పదో వచనం చూడండి, తనకు విధేయులైన వారందరికీ. ఆనాడు హెబ్రీ విశ్వాసులు మాత్రమే కాదు, ఈరోజు ఈ సత్యాన్ని వింటున్న నీవు దేవునికి విధేయులుగా ఉంటున్నావా, అవిధేయతగా ఉంటున్నావా? రోమా ఐదు పదకొండులో అవిధేయుడు ఆదాము అందరికీ పాపమునకు కారుకుడయ్యాడు. అదే వచనంలో విధేయుడు యేసు ప్రభు. కాబట్టి అందరికీ నిత్య రక్షణకు కారుకుడయ్యాడు. లోకమంతా అవిధేయతలోనే ఉంది, కానీ మన ప్రభువు మనకు విధేయత నేర్పే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి లోకమునకు విధేయుడైన వానిగా కనపరుచుకున్నాడు. యోహాను సువార్త ఏడు నాలుగులో తన సహోదరులు నిన్ను నీవే లోకానికి కనపరుచుకో అన్నప్పుడు ఆయన కనపరుచుకోలేదు. కానీ ఇప్పుడు మొదటి తిమోతి మూడో అధ్యాయంలో పదహారు పద్దె పదిహేడు వచనాలు చూసినప్పుడు లోకమందు నమ్మబడెను, విధేయుడుగా ఉన్నప్పుడు నమ్మబడ్డాడు. కాబట్టి పిలాతు ఎదుట, హేరోదు ఎదుట నీతిమంతుడుగా ఉన్నాడు. శిక్షకు మరణమునకు తగిన హేతువేదియు లేదు, కానీ ఆయన మౌనుగా ఉండి మన కొరకు మరణం అనుభవించినారు. ఈ వచ్చిన భాగాలన్నిటిలో ఉన్న మర్మము ఎంత మట్టికి నేను మీకు బయలుపరిచాను. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి, మీరు ధ్యానించండి. మనం విశ్రాంతిలోనికి ప్రవేశించాలంటే మొదటిగా పాపపు భ్రమ ఉండకూడదు. రెండవదిగా అవిధేయత ఉండకూడదు. మనము ప్రవేశిస్తున్నామో లేదో మూడవదిగా వాక్యము పరిశోధించేదిగా ఉంది. కాబట్టి మనము ప్రవేశించుటకు ప్రధాన యాజకుడు మన కొరకు ఏర్పరచబడినాడు. ఆయన యందు లక్ష్యం ఉంచవలెను. కాబట్టి మనం అప్పుడు ఆ విశ్రాంతిలోనికి ప్రవేశించగలుగుతాము. ఇక పన్నెండు నుండి పద్నాలుగు వచనాల వరకు రేపటి సమయమున ధ్యానిద్దాం. ప్రార్థన. ఈ వాక్యము దేవుడు మన హృదయములో నింపి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నా తండ్రి, ఈ డిసెంబరు నెలలో మాకు చివరి దినాలు ఇచ్చినారందులకు స్తోత్రాలు. నాయన, ఈ శుక్రవారపు దినాన్న ఈ వాక్యం విన్న వారందరి హృదయాలలో మీ మీద విధేయత అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహించి మీ దీవెనలు కలగచేయండి. ఈరోజు ఎవరైతేనైనా మరి కొన్ని సంగతులు బయటికి చెప్పుకొనని ఉంటుండగా సహాయం చేయండి. నీ బిడ్డలకు రోగాలు ఉన్నాయి, స్వస్థతపరచండి. బిడ్డలు గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలందరినీ దర్శించండి, బలపరచండి. వారి కుటుంబాలలో మేలును అనుగ్రహించండి. నీ నామమందు నీ బిడ్డలు దీవెనకరముగా ఉండుటకు సహాయం చేయండి. అనేకులు పడిపోతున్నారు. ఈ వర్తమానములు విని పడిపోకుండా నీకు సాక్షులుగా బ్రతికే భాగ్యము దయచేయండి. మీరే మహిమ పొందుకోండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.